హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఈ మిక్సీ జారుకు మన బుష్ అనేది చేంజ్ చేసుకుందాం. చూడండి, బుష్ అనేది పగిలిపోయింది. ఈ బుష్ అనేది మనం కొత్తది ఎక్కించుకొని సెట్ చేసుకుందాం. చూడండి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. కింద మనకు బేస్ అనేది పగలకుండా సపోర్ట్గా పెట్టండి. ఒకటి సపోర్ట్గా పెట్టి చిన్న ఒక రాడ్ తీసుకొని ఆ రాడ్ను బుష్ పైన పెట్టేసి సుత్త తీసుకొని లైట్గా కొట్టండి, సరిపోతుంది. కిందికి వచ్చేస్తుంది అది. చూడండి ఏ విధంగా వచ్చేసింది, ఈజీగా వచ్చేసింది. చూడండి పగిలిపోయింది మొత్తం. మనం ఇప్పుడు కొత్త బుష్ అనేది ఎక్కించుకుందాం. దీనికి కొంచెమైనా ఆయిల్ అది కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత మనకు మళ్ళీ మనం కొట్టేటప్పుడు కొంచెం ఫ్రీగా వెళ్తుంది. ఓకే, ఆయిల్ అనేసి మనం సేమ్ అలాగే సాఫ్ట్ పెట్టేసి కింద బేస్ పెట్టుకొని స్లోగా కొట్టండి. అది మన పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. మనం ఈ సాఫ్ట్ ఉన్న కప్లర్ అనేది తీసేద్దాం. ఈ చిన్న లాక్ లాంటిది ఉంది కదా, లాక్ లాంటిది పట్టుకొని ఒకసారి మనది కప్లర్ తీసేద్దాం. తీసి మనం సాఫ్ట్ పెట్టుకున్న తర్వాత కప్లర్ పెట్టుకోవాలి. ఓకే, ఫస్ట్ మన సాఫ్ట్ కొంచెం మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాం. మనం ఈ బ్లేడ్ అనేది ఫస్ట్ పెట్టుకున్న తర్వాత దాన్ని నట్టు టైట్ చేసుకోండి. ఏమైనా లూజ్ ఉంటే వాచర్ వేసుకోండి. ఆ నట్టు పెట్టేసి టైట్ చేద్దాం. దీన్ని కటిన తోటి ఫుల్గా టైట్ అయింది. అది టైట్ వచ్చేసి అపోజిట్ ఉంటుంది, మన రెగ్యులర్ కాకుండా అపోజిట్ ఉంటుంది. ఇక్కడ ఫుల్గా టైట్ చేసుకున్న తర్వాత ఓకే, మనం ఇప్పుడు సాఫ్ట్గా వచ్చేసి ఆయిల్ వేసుకుందాం. లైట్గా ఆయిల్ వేసుకొని లోపల పెట్టి ప్రెస్ చేయండి. ఓకే, సెట్ అయిపోయింది. కింద గిన్నెకు రాకుండా చూసుకోండి. ఓకే, కింద మనకు గిన్నె గిట్ట తట్టినట్టయితే ఒక రెండు వాచర్లు వేసుకోండి. ఓకే, ఫ్రీగా తిరుగుతుంది. ఇలా ఫ్రీగా తిరిగేలా చూసుకోండి. లేకుంటే రేకుమాలతోటి మనకు కొంచెం రఫ్ చేయండి, సరిపోతుంది. బుషును లోపల రెండు వాచర్లు వేసుకుందాం. మన కింద సైడు వాచర్లు వేసుకొని కప్లర్ను టైట్ చేసుకుందాం. ఇది దీని కప్లర్ వచ్చేసి బాగానే ఉంది. కప్లర్ ఇదే కప్లర్ మనం ఆపోజిట్లో టైట్ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా ఆపోజిట్లో యాంటీ క్లాక్ వైజ్ ఉంటుంది. ఓకే, టైట్ అయిపోయింది. దీన్ని మనం మళ్ళీ లాక్ తోటి ఒకసారి టైట్ చేసుకుందాం. దీన్ని కూడా సేమ్ ఆపోజిట్లో లోపల బ్లేడ్ను పట్టుకోవాలి. ఓకే, క్లాత్ పెట్టి క్లాత్ చేతితో టైట్గా పట్టుకొని దీన్ని ఆపోజిట్లో టైట్ చేసుకుందాం మనం వచ్చేసి. ఓకే, పర్ఫెక్ట్ సెట్ అయింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.